నమస్కారం, నేను మీ రోజా నేత. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు నా కుల పద్మశాలి కుల బాంధవులందరికీ. జై మార్కండేయ, జై పద్మశాలి. ఆగస్టు ఏడో తారీఖు జాతీయ చేనేత దినోత్సవాన్ని వెంకన్న గారు ఎంతో కష్టపడి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ రోజున మనం జరుపుకుంటున్నాం. వెంకన్న గారికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేతన్నల్ని రైతన్న తర్వాత నేతన్నలే మానవాళికి చలికి, గాలికి, ఎండకి మన శరీరాన్ని దాచుకోవడానికి వాళ్ళు బట్టలు తయారు చేస్తూ వాళ్ళ రంగులని, రక్తాన్ని రంగులుగా, వాళ్ళ నారాలని దారాలుగా, వాళ్ళ చెమటని రక్ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మనకి చేనేతలు, నేతన్నలు మగ్గంపై బట్టలు నేస్తున్నారు ఈ రోజున. కానీ వాళ్ళకి బ్రతకడానికి బ్రతికే లేకుండా పోయింది. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. ఎంతో దౌర్భాగ్య పరిస్థితి కదా. నేతన్నలు ఏం చేసుకొని బ్రతకలేరు, ఈ వృత్తిని నమ్ముకొని ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ శిక్షణా తరగతులు పెంచి వీళ్ళకి లోన్స్ ఇప్పించి లోన్స్లో సబ్సిడీలు ఇప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతే విధంగా గవర్నమెంట్ దీనిపై చర్య తీసుకొని దీనిపైన ఒక మంచి చర్య తీసుకొని కొన్ని వేల ఎకరాల్లో టెక్స్టైల్స్ని, మగ్గాలని ప్రవేశపెట్టి శిక్షణా తరగతులను పెంచి ఉద్యోగాలుగా వాళ్ళకు కూడా జీతభత్యాలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజున వాళ్ళ పిల్లల్ని ఇంకా ఈ కష్టకాలంలో పిల్లల్ని ఎవ్వరూ కూడా మగ్గం నేయడానికి చేయలేని పరిస్థితి, అంతరించిపోద్ది. ఇంకా మగ్గం నేయడం అనేది అంతరించిపోద్ది ప్రభుత్వం ఆదుకోకపోతే. కాబట్టి దీనిపైన చర్య తీసుకొని ముందుకొచ్చి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోజున ప్రతి గవర్నమెంట్ చిన్న దగ్గర నుంచి పెద్ద దగ్గర నుంచి, చిన్న అధికారులు, చిన్న ఎంప్లాయీస్ దగ్గర నుంచి పెద్ద ఎంప్లాయీస్ వరకు కూడా నేతన్నలు నేసిన బట్టల్నే మీరు ఇవాళ రోజున మీ కోడుగా మీ కోడుగా ఉపయోగించండి. దయచేసి చెప్పండి, గవర్నమెంట్ చర్య తీసుకోండి. రాజకీయ నాయకులు కూడా నేసిన బట్టల్నే ధరించండి. నేతలకు సహాయం చేయొచ్చు కదా, ఈ మాత్రం చేయలేరా? అందరికీ నేను ప్రాధేయపడుతూ వేడుకుంటుంది ఏంటంటే, మగ్గం పైన నేసిన బట్టలు ఎంతో మంచివి ఆరోగ్యానికి కూడా. చలి నుంచి, ఎండ నుంచి, వాన నుంచి ప్రతి దగ్గర నుంచి రక్షణ ఇస్తాయి మనకి హ్యాండ్లూమ్స్ని ధరించడం వల్ల. కాబట్టి దయచేసి మీరు సహజమైనంత వరకు హ్యాండ్లూమ్స్ని ధరించండి. నేతల్ని కాపాడుకుందాం, రక్షించుకుందాం.
దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. జై చేనేత దినోత్సవం. నేతలందరికీ, నా పద్మశాలి కుల బాంధవులందరికీ మరొకసారి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ రోజా నేత. Thank you.